హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ముందుగానే చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన గాని సన్నివేశాలు గాని కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, మిమ్మల్ని entertainment చేయడానికి మాత్రమే. సో దోస్తులు, మన వీడియోస్ మస్తు మంది చూస్తురు కానీ లైకులు కొడతలేరు. జరాగా లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందు పోయి మీలాంటోళ్ళు మస్తు మంది చూస్తారు. అయితే దోస్తులు, ఊకే సిరీస్ నడుస్తున్నాయి కదా, ఈ రోజు వెరైటీగా మీకోసం ఒక వీడియో చేయాలనుకుంటున్నాం. ఏంటి అనంటే పల్లెటూరులో మామిడి పండ్లు దొంగతనం చేస్తే ఆ తిట్లు ఎట్లుంటాయి అనేదే ఈ వీడియో. తిట్లుంటాయి, కామెడీ ఉంటది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. నా బంగారు చెట్టు మంచిగా కమ్మగా ఉంటాయి మాడి పండ్లు, కానీ ఇళ్ళ కండ్లు మండ, ఇళ్ళ మీద మన్ను పోతే అందరి కండ్లు నా చెట్టు మీదనే ఉంటాయి. అందరు వచ్చి నా చెట్టునే చూస్తారు. అలా చూసుడు పాడుగాను నా చెట్టు అంతా ఎట్లనో అయితాంది. బొచ్చడు మామిడి పండ్లు పడేటి, ఆ ఆకు కనబడకుండా కాయలే ఉండేటి. అసొంటిది ఇప్పుడు అందరి కండ్లు పడి మొత్తం కాయలే లేవు, అక్కడోటి ఇక్కడోటే ఉన్నాయి. ఇక అవ్వన్నా మంచిగా కమ్మగా తినచ్చు అనుకుంటే అందరి కండ్లు నా చెట్టు మీదనే ఉన్నాయి. నా చెట్టు కింద రాత్రిపూట ఓ గుడ్డనది పటు వారేయాలే.
అయిపోయి.
ఎక్కడెక్కడో పోరగాళ్ళు ఉరికత్తుర్రు నా చెట్టుకు. ఇక నేను కావాలండుడే అయితాంది ఈ చెట్టుకు. ఇప్పుడైతే ఎవ్వరు లేరు, నాదొక చీర ఉన్నది, ఇక పిండుకోనన్నా అత్త. నర్సక్క ఉన్నదో ఉన్నట్టున్నది, తలుపులు తీసే ఉన్నాయి కదా. అబ్బా మాడి పండ్లు ఎంత చూడముచ్చటగున్నాయి, ఓ రెండు ఇత్తదో అడిగితే ఏమంటదో, అందరికీ నా చెట్టు మీదనే కన్ను అని ఎప్పటిసుందో అంటాంది. అట్లా మాటల మాట ముచ్చట పెట్టి అడిగన్న చూద్దాం ఏమంటదో. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నావా ఇంట్లో? ఆ ఎవలు? అత్తన్న అత్తన్న ఆగుర్రి. ఆ ఏమైందే గిట్లచ్చినావు? ఏ ఏం లేదు నర్సక్క, అట్టిగానే వచ్చినా, బయటకు వెళ్తలేవు, ఎక్కువ ముచ్చట కత్తలేవు, మరి ఏమైంది అని అత్తన్నా నీ ఇంటికి. ఏ ఇక ఏం రావాలే పోరి, ఇక మాడి చెట్టుకు దొంగలు పడి పాడైతుర్రు, అడ్డమైన పోరగాళ్ళు వచ్చి నా కాయలన్నీ తెంపుకపోతారే. అవునా, అయ్యో గట్లెందుకు తెంపుకుంటారు? ఇక ఏం చేద్దాం, అందరి కళ్ళు నా చెట్టు మీదనే నాయే. బొచ్చడి చెట్లుంటాయి గటు మోకాన పోతే ఎవ్వరు పోరు, ఈ చెట్టుకయ్యే చూస్తారు. అబ్బో దీని కండ్లు మండ, ఇది నన్నే అంటుందా ఏంది? అడగల్లా అద్దా మరి? ఏమైందే గటు తిరిగి గులుగుతావు, తిన్నావే? ఆ తిన్న నర్సక్క, నువ్వు తిన్నావా లేదా? ఆ తిన్ననే, తిన్నా, నా చీర ఒకటి ఉంటే పిండుకున్నా ఇప్పుడే. ఈసారి చెట్టుకు కాయలు బాగా తక్కువ పడ్డట్టున్నాయి కదా నర్సక్క. అవునే పోరి, అడ్డమైన వాళ్ళే అందరి కన్ను నా చెట్టు మీదనే నాయే. పోయినసారి బొచ్చుడు కాయలు పడ్డాయి. ఆ నేను తినంగా మందికి గుడి ఇచ్చిన నేను. ఆ సొంటిది ఇప్పుడు చూడే ఆడోటి ఈడోటి గవ్వే కాయలున్నాయి. ఆ కాయలకు కూడా ఆశపడి వస్తారు.
ఈ బొడ్డి నన్నే అంటుందా ఏంది? అడిగితే ఏమంటదో ఏం కథనో. అయితవైతే నర్సక్క, ఎంతో మంది నీ చెట్టు కాయలు తిన్నారు గాని ఒక్కరోజు ఒక్కటన్ని ఇయ్యకపోతే రుసి చూడమని నన్ను. నేను అనుకున్నా ఇది కాయల గురించి వచ్చిందని. బక్కది అబ్బో మెల్లగా మాటల మాట కలిపి కాయల గురించి తిత్తాంది. ఏమైందవ్వా గట్టు తిరుగుతావు? ఏ ఏం లేదే, ఇత్త తీయే రేపన్నెల్లుండన్నా. అయ్యో నర్సక్క, ఒకటి ఇయ్యరాదు సూత్తా మీ కాయ రుసి ఎట్లుంటదో. అయ్యో పోరి, ఇత్త తీయలేవే, నా చెట్టుకు జిట్టు తలిగిందే, కొంచెం జిట్టు తీసేయాలి, జిట్టు తీసేసినాక ఇట్లా ఇత్త తీయలేవే. అయ్యో గా చెట్టు కావాలన్న జిట్టు తీస్తారా? ఏ తీయాలనే, తీత్తనే కాయలు తీయ ఉంటాయి. అంతేనా? అయితే సరే తీయి, మళ్ళత్త మరి నేను. సరే పో పో. అబ్బో ఇది నా కాయలకే వచ్చింది, నేనెందుకు ఇత్తా, నాకే చాలే. అబ్బో భలే ఉన్నారు పోర్రి. మా ఆయననేమో ఇంటి ముంగట పెట్టే చెట్టు పీసోడు, ఆ ఇంటెనక పెట్టినా అయిపోవు, ఎవ్వరింటెనకకు రాకపోదురు. ఇంటి ముంగట మంచిగా రోడ్డు మీదనే ఉన్నది. అందరు వచ్చినోళ్ళు పోయినోళ్ళు అందరు నా కాయలు అడుగుడే. ఆ గుంజిగాళ్ళు అడిగితే నేను ఇత్తనా? అస్సలకే ఇయ్యా. అరే ఆ నర్సవ్వ లేనట్టున్నది, మెల్లగా పోయి చెరోకాయ తెంపుకొని ఉరుకుదాం పారా. నువ్వు మెల్లగా రారా, చూస్తే మొద్దుది పొట్టు పొట్టు తిడుతుంది. ఆ పారా పా. అరే కిందికే ఉన్నాయి, అందుకోరా. అరే ఇక వారా. అబ్బాయి ఇంకోటి తెంపురా, తీయ ఉంటాయి ఇవి. అది వత్తది పారా. ఆగో ఎవడ్రా పోరగల్లారా, నా మామిడికాయలు దొంగతనం చేస్తున్నారా? అరే ఉరుకురా వచ్చిందిరా. అరే తీట పోరగాళ్ళున్నారే, ఎక్కడి పోరగాళ్ళు ఏమో నా కాయలకే పడ్డరు. ఇవర్దాకా ఈయనే పాడైతుంది నేను. అటు పోయి ఇటు వచ్చే వరకు రెండు కాయలు తెంపనే తెంపిర్రు. ఇల్లు మొల్దారం తెంప జట్ట పోరగాళ్ళు. అరే రామ రామ రామ, రెండు కాయలు తెంపిరి. అవి ఉన్నాయా తక్కువ అంటే అబ్బా ఈ కాయలకు గుడ్లు పువ్వు పెట్టుకొని చూస్తారు, ఎప్పుడు తెంపుకుందాం ఎప్పుడు మింగుదామని. ఈ పోరగాళ్ళు నాకు దొరకదు కదరా, షెండి ఆడుతురు షెండి. అబ్బా ఉరికిరి ఒకటే జాంగేసిరి. నా కాయలైతే ఈడ వారేసి పీకిర్రు. ఇంకోసారి ఇటు మోకాన రాని పోరగాళ్ళని చెట్టు గడ్డెత్తా.
ఏమైందవ్వా, ఎవరినో బాగా తిడతాను?
ఏం చేయాలి బాబు, నా చెట్టుకు పగబట్టిర్రే అందరూ.
ఈ చెట్టుకి ఎందుకు పగబడతారవ్వా, ఏమైంది?
అరే అడ్డమైన వాళ్ళ కండ్లన్నీ నా చెట్టు మీదనే ఉన్నాయి, నా మామిడికాయల మీదనే ఉన్నాయి. అబ్బా అబ్బా అబ్బా, బతకనిత్తలేరు చెట్టునైతే. ఆ తీట పోరగాళ్ళు రోజు వచ్చుడే రోజు వచ్చుడే. నేను అటు పోయి వచ్చే వరకు ఇటు మాయం చేస్తారు కాయలు. అరే ఇప్పుడు వచ్చి కాయలు తెంపిరే, అవి ఉన్నాయి తక్కువ అంటే.
ఇక పిల్లలకు బుద్ధి ఎపుతమా అవ్వా, ఇవి కమ్మ ఉంటాయి, తియ్య ఉంటాయి కదా, అందుకే ఎగబడతారు. అబ్బా తెంపినట్టున్నారు కదా.
ఇక నేను మొత్తుకుడుతోనే ఈడ వారేసి పీకుతారు.
అవునా, అయితవైతి ఒకటి ఇయ్యలేవవ్వ, తిని సూత్తా.
ఈ ముసలి బాడుకోవు కూడా తినడానికే వచ్చిండు. అబ్బా భలే ఉన్నారు. నేను జల్దీ ఇంట్లోనన్నా పెట్టకపోతిని. ఇక ఇయ్యకపోతే ఏం చేస్తానే, నోరు తెరిచి అడిగినోళ్లకు ఇచ్చుడే ఉంటది గాని.
మంచి నరసవ్వ, అడగంగానే ఇత్తది.
ఇత్తనేమో మంచిదంటారు, ఇయ్యకపోతే లంగదంటారు. అబ్బో జనాలతో కట్టమే ఉన్నది. తినకపోయినావు ఇక.
ఆ తింటా తింటా, ఇడ చెట్టు కింద సల్ల ఉందవ్వా, జరసేపు కూసుంటా.
ఆ కూసోని తిను. లంగ ముసలోడు ఆయనతో మింగి మల్లోటి అడుగుతాడు. ఇంట్లో పెట్టాను అత్త, జరసేపు అయినాక తింటా. కూసోయే బాపు, ఇప్పుడే అత్త.
ఆ కూసుంటా కూసుంటా పో. అబ్బా కమ్మగున్నది మాడిపండు. ఇంకొకటి ఇస్తే మంచిగుండు కానీ అబ్బో ఏడిత్తది, ఇప్పటికే తిట్టి చంపుతాంది.
అబ్బో మాడిపండు కూసోని తినబడితేవేమే, నరసవ్వ ఇచ్చిందా?
అవునవ్వా, ఆమెనే ఇచ్చింది.
ఎట్టెట్టనో ఇచ్చిందేమే.
ఏ ఇక పోరగాళ్ళట తెంపుకొని కింద వారేసి ఉరికిర్రట. ఇక చేతిలో పట్టుకున్నది. నేను వచ్చే వరకు ఒకటి ఇయ్యరాదవ్వా అంటే ఇచ్చింది. అబ్బా మల్లవ్వ, ఎంత కమ్మ ఉన్నాయో మాడి పండ్లు.
ఇవి తీయ ఉంటాయి, దాన్ని అడుగుదామంటేనేమో భయమై పాడైతుంది. ఏమైందే, తిన్నవాయే అన్నం?
ఆ తిన్న మల్లక్క, తిన్నావా నువ్వు? కూసోపోయినావు.
ఒక మామిడి పండు ఇస్తే ఏమైతాందే, బంగారం లెక్కనే ఎయ్యబడితివి. మీ చెట్టు కమ్మ ఉంటాయి.
అయ్యో ఇయ్యనా మల్లక్క? అబ్బా చెట్టును బతకనిత్తలేరు. పోరగాళ్ళు లేకవాడుడే, ముసలోళ్ళు లేకవాడుడే, పడసోళ్ళు లేకవాడుడే.
దీని కండ్లు మండ, ఇది నన్నే అంటుందా ఏంది? ఇక చెట్టు ఉంటే ఆశ పడతారు కదనే.
ఊళ్ళే నా ఒక్క చెట్టు ఉన్నట్టే నా ఒక్క చెట్టుకే చూస్తారు. ఇలా కళ్ళను కాకులు ఓడవా, నేను ఇట్లా ఓవుడు అట్లా మాయం చేసి పాడైతారు.
ఎవలాళ్ళు దొరకబట్టిది అన్నద్దా ఏమరు నువ్వు?
ఏందంట మల్లక్క, నేను అటు పోయి ఇటు వచ్చే వరకే మొత్తం తెంపుకుంటారు, అవతల పడతారు. చెట్టు చూడు ఎంత పలసగైంది.
అయ్యో, ఇక కాయలు కిందికి ఉండే అందుకుంటారు ఇక గట్లనే.
ఇక ఎవ్వరు ముట్టకుండా ఒక చెప్పును చీపిరి కడతనే మల్లక్క, ఇక అట్లయితే ముట్టకుంటుంటారు కావచ్చు.
ఏ గట్లెవరు ఉంటారవ్వా?
అబ్బో ఉండరే, నిజమే నువ్వు అన్నట్టు. అదేమన్నా మేము కొట్టించుకుంటున్నామా అని ఆయనతో రెండు అందుకుంటారు, మింగుతారు.
అయితే కానీ ఒకటి పోలేవే తింటా.
అబ్బో ఇది మాటల మాట కలిపి దీన్ని మర్చిపోయేటట్టు చేద్దామనంటే మళ్ళీ అటు ఇటు పోయి కాయల మీదకే వస్తాంది కదా. ఏ తత్తది మల్లక్క, ఇప్పుడే పోతున్నావేంది నువ్వు?
ఏం పోను గాని ఆ కాయల్ని గుత్తే నోరూరుతుందే.
అన్నూరుతాయి, నీదైతే సోమవారం గాని మందిదైతే మంగళవారం చేస్తావు నువ్వు, నాకు తెలియదానే?
ఏమైందే, ఏమో గులుగా పడితివి?
ఏ ఏం గులుగుతలేను మల్లక్క. ఈ ముసలోడు ఒకటి ఇచ్చినా మింగిండు, మళ్ళా చెట్టు మొకే చూస్తాండు.
ఓ నర్సక్క.
ఏమైందే పోరి, గాడుండే మొత్తుకుంటావు?
ఏ ఒక కాయ తెంపుకుంటా నర్సక్క, మంచిగున్నాయి.
అన్నేమో గాని గా చెట్టు మీద చేతు వేయకే, నాకంత మంటలేత్తది.
అయ్యో, ఎందుకు నర్సక్క?
అరే, అడ్డమైన వాళ్ళందరూ నా చెట్టు మీద వేసి నా చెట్టునంతా ఖరాబ్ చేస్తుర్రే. నేను తెంపియనా? ఊకే చెట్టు మీద చేతు ఎందుకు వేసుడే?
అబ్బో, అట్టిగా నన్న దీన్ని నోట్లేలు పెట్టిన కదా నేను. ఏమి కమ్మ ఉంటాయి నర్సక్క, రసాలు కదా, ఒకటి ఇయ్యలేవు. అప్పడుసుంది అడిగి సత్తాను, అది నాకే ఇత్తలేదు, నీకు ఇత్తది ఇక.
అసలు మా ఇంటికి నా గురించి అత్తుర్రా లేకపోతే ఈ కాయల గురించి అత్తుర్రే?
ఏ నర్సక్క, నీతోటి మంచిగా టైం పాస్ అవుతుందని అత్తం. గా కాయలదే ఉన్నది, మేము తింటలేమా కొనుకొచ్చుకొని?
ఇక కొనుక్కొచ్చుకొని తిన్నాక నా కాయలకి ఎందుకు ఎగబడతారే? ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు నా కాయలకే చూడబడతారు.
సరే తీ, నేను పోతన్న తీ. అయ్యో, బంగారం లెక్క ఏపడితివి ఒక కాయ అడిగినందుకు.
ఏ గట్ల కాదే.
నేను పని మీద పోతన్నా, ఇడ కనబడితే ఆగినా. సరే తీ, నీ కాయలు నువ్వే తిను, మాకెందుకు?
అగ చూసినవా మల్లక్క దాని మాటలు? మొన్న రెండు కాయలు ఇచ్చిన లప్పలప్ప మింగింది, ఆ పిక్కను కూడా తిన్నది దొంగ బొడ్డి. మళ్ళీ నీ కాయలు ఎందుకు నువ్వే తిను అంటాంది. చూసినవా? ఇక తిన్న కాన్నే ఏరిగే రకమోళ్ళతోటి ఏం చెప్తావు మల్లక్క? అందుకే నాకు ఇయ్య బుద్ధి కాదు కొంచెం పొల్లని.
అయితవా తీయే.
అబ్బో, ఇది చిన్నాడిది కాదు. మొన్న రెండిస్తే మంచిగా తిన్నది, ఇప్పుడు ఇయ్యకపోతే ఇది నన్ను తిట్టుకుంటా పోతాంది. ఇక ఇత్తనేమో మంచి మాట, ఇయ్యకపోతేనేమో చెడ్డ మాట. గిట్లనే ఉంటదా మల్లక్క? అందుకే ఎవ్వతికి ఉప్పు కూడా పెట్టద్దు.
అవునవ్వా, ఇవాళ రేపు గట్లనే ఉన్నారు.
ఇక రేపు నువ్వైనా అనవానే, ఇప్పుడు ఇస్తే మన నరసవ మంచిది అన్నావు, రేపటి రోజున అడుగు తీయకపోతే అబ్బో ఇది పిసినారిదంటావు.
ఏ ఛీ, నేను గట్ల అంటనా నర్సవ్వ? గట్ల అనగదా.
ఇది ఎప్పుడు ఇత్తదా, ఎప్పుడు తిందునా అని నేను చూత్తన్నా. ఇక ఇదేడిచ్చేటట్టున్నది, సప్పుడేక వీకింది నయం.
ఏమైంది మల్లక్క?
ఏం లేదు, ఏం లేదు కానీ.
చూడు మల్లక్క, చెట్టు అంతా లొడలొడ అయిపోయింది, కాయలన్నీ లేకుండా అయితాన్నాయి, ఆడోటి ఈడోటి కనబడుతున్నాయి.
నీ బొంద మీద పెట్టుకోయే, నీ బొంద మీద. మంచిగా లప్ప లప్ప మింగుతాన్నావు, రోజు అన్నం తినే బదులు అవే పదగాల మింగుతున్నట్టున్నావు, సప్పుడేకుంటున్నావు.
అవునవ్వా, రోజు రోజుకు ఖాళీ అయితన్నాయి.
ఊళ్ళు ఉసిగాడు తింటాడా ముసలోడా? అదే బర్రె లెక్క రోజు 10 తింటది, మళ్ళా మంది మీద ఎడుతుంది.
ఏమో అవ్వా, అట్లా నాలే మనకేంది.
ఏమైంది మల్లక్క, పోవడుతివి?
ఏం లేదు, దొడ్డికొచ్చినట్టు అవుతుంది, మళ్ళీ వత్తది.
దెబ్బకే పోతాను పోయి ఇక ఇయ్యదని. అబ్బో, ఇది కూడా చిన్నది కాదే బాపు, రోజు అత్తది, రోజు రెండు తినిపోతుంది, అందుకే ఇయ్యాలి ఇయ్యలేదు నేను.
అయితవైతే అవ్వ, ఊకే ఏమిటికిత్తవు? నువ్వు తినద్దా ఇక? ఇక గట్లనే అడుగుతారు కానీ ఇయ్యకు.
ఆ ఇత్త గుంజిగాళ్ళకు నేను.
ఇక పోతన్నవ్వ, మళ్ళత్తా.
పో పో, మళ్ళీ ఇట్లా వచ్చావు. అమ్మ తిన్నాడు ముసలోడిగా పోతున్నా అని మెల్లగా జారుకుంటాండు. ఓ అవ్వో, రాత్రి నా చెట్టుకి ఎవరు కావాలుండాలే. ఆ మళ్ళా తెల్లారు లేచే వరకు ఎవ్వరు మాయం చేసేది తెలియదు. నా చెట్టుకు చెప్పును చీపిరి కడతా, మళ్ళా రాత్రి ఏ బాడుకోవాలి వచ్చినా కూడా దెబ్బకే చూసిపోవాలి. అటు ఇటు అయితే చెప్పు చీపురు అయితే కట్టినా, ఇక ఎవడు ముడతాడో వానికి వీటితోటి దెబ్బలు కొట్టినట్టే. ఇక తర్వాతటి రోజు ఏమైతుందో చూద్దాం. ఇదేంది, కాయలు నేను లెక్క పెట్టి పెట్టుకున్నా, ఆరు తక్కువ వత్తన్నాయి. అరే రామ, రాత్రి రాత్రి ఎవడు మాయం చేసి పాడేయండు? నాకు తిక్కే లేచింది అనుకో, ఈ నర్సి సంగతి ఇంకా ఎవరికి తెలియదు. నీ అవ్వ, నేను తిట్లు మొదలు పెడితే ఒక్కొక్కడు ఉచ్చ పోసుకోవాలిగా. అరే మీకు సిగ్గులు మానాలు లేవార్రా? ఊళ్ళే ఉండి ఏం తింటారా మీరు? పెండ తింటారా, అన్నం తింటారా? అరే రామ రామ, నా మాడి పండ్లు అన్ని దొంగతనం చేస్తారు. ఆడిదో మొగోడో గాని గుంజి కొత్త మళ్ళా దేనికి పనికి రాకుండా అవుతారు. నేను ఈడ చెప్పు కట్టినా, చీపిరి కట్టినా, సిగ్గులు లేవురా కొంచెం కూడా తెంపేటప్పుడు? అరే రామ రామ, నా చెట్టుకు ఎగబడతారు. ఈ పోరగల్లా పెద్దోళ్ళ ఎవ్వడు తెలుస్తలేదు. అరే ఓ సీసీ కెమెరా పెట్టియాలిగా, అలా మొత్తం కనబడుతుంది. నీ అక్క, నేను ఇష్టపడి పెట్టుకున్న చెట్టును మొత్తం లొడలొడ చేసి పెడతారు. మీ బొందలు పెట్ట, మీ దినాలు చెయ్య. నా చెట్టు దొరికిందా అరా మీకు? ఇంకేం దొరకలేవారా? అయ్యో, ఏమైంది నర్సక్క? అరే చూడే, నేను చెట్టుకు నిన్ననే చెప్పును చీపురు కట్టినా. రామ రామ, నా కాయలన్నీ ఎవరో రాత్రి రాత్రే బరికిర్రు. తెల్లారు లేసే వరకు కాయలు లేవు, మన్ను లేవు. ఆగో గిన్నన్నే ఉన్నాయి చూడే. ఇక ఏం చేయాలి? ఎవరని తిట్టాలి? ఏం కథ? ఏ దూరపళ్ళు ఎవరత్తరు తీ నర్సక్క, దగ్గరోళ్ళే ఎవడో ఒకడు బరకవచ్చు. అలా మీద మన్ను వస్తే అలకు కొంచెమన్నా సిగ్గులు మానా లేవు. ఈ ఆగా పోసవ్వకు దేవుడు వత్తది కదా, ఆడికి పోయి అరుచుకుంటా. ఆడిదో మొగోడో ఎవడన్నా గాని అలా పేరు చెప్పినాక ఇంటికి పోయి పొట్టు పొట్టు దన్నత్త నాకు తిక్కేలేసినంటే. అరే నేను రోజు రెండు తింటా అని నేను ఉంచుకుంటే నీ అక్క ఉన్నాయని కథం చెప్తారు.
అయ్యో నర్సక్క, గీ కాయలకు పోసవ్వ దగ్గరకు పోయి దేవుని నరుచుకుంటావా?
మరి నాకు తిక్కలెత్తాంది, రోజు మాయమైతాను. ఇక పోతా, ఎవరన్నా గాని వాళ్ళని గుంజి కొడతా.
ఏమైంది?
అరే చూడు మల్లక్క, కాయలన్నీ నింపుకున్నారు. నా చెట్టు చల్లగుండా నా చెట్టు లేకున్నా అయిపో.
దీనికి ఇట్లనే కావాలే. నిన్న ఒక కాయ అంటే బాగా వేసిందే లత.
చెప్పు చీపిరి కట్టినా కూడా సిగ్గు లేకపాయే. ఇక ఏం చేస్తే సిగ్గత్తది? ఇట్లనే కావాలి తీ. నాకు కూడా ఒక్కటి మన్న కూడా ఇయ్యలేదు మల్లక్క. నాదో బాధ అంటే వీళ్ళదో బాధ. ఏమైందే, ఏం గులుగుతారే? ఏ ఏం లేదు నర్సక్క. అయ్యో పాపం నర్సక్క, కాయలన్నీ పోయినాయి అని అనుకుంటున్నాం మేమే. వాళ్ళను దొరకబడతనే ఎట్లా దొరకబట్టాలో అట్లనే దొరకబడతా గాని నేను.
ఏం చేస్తావు? దొరుకుతారా?
ఆ పోషక్క దగ్గరకు పోయి దేవుని మీద కూసోమంటా నీ అక్క. దేవుడు వచ్చి చెప్తే ఒక్కొక్కరిది రాల కొడతాయిగా.
ఓ మారాల కొట్టినవుతి.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.